జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశం ఎడారి వలల పరిమితం. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఈ దినం ఎంతోమంది చూడలేని వారు ఉండొచ్చు, కానీ మనం ఇంకా సజీవుగా ఉన్నామంటే అది కేవలం దేవుడి కృపే. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎక్కడ చూసినా ప్రమాదాలు, బైక్ ప్రమాదాలు, రకరకాల ప్రయాణాలు చేసే ప్రతి ఒక్కరికి ప్రయాణాలు. ఇప్పుడు వర్షాలు ఎక్కువైనాయి, చాలా పిడుగులు పడుతున్నాయి. ఫోన్ మాట్లాడితే పిడుగులు, బయట బైక్ మీద వెళ్ళే వాళ్ళు జారి పడుతున్నారు. ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేయండి భారం కలిగి. అలాగే మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నాండి. ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగము యెషయా గ్రంథము 43వ అధ్యాయం 19వ. ఇదిగో నేను నీకు నూతన క్రియ చేయబోతున్నాను, ఇప్పుడు ఆలోచించురా. నేను అరణ్యంలో తోవ కలగచేస్తున్నాను, ఎడారిలో నదులు పారచేస్తున్నాను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇజ్రాయెల్ ప్రజలు బబులోను పట్టణంలో బందీలుగా ఉన్నారండి. అదంతా ఎడారి ప్రాంతం. ఆ ఎడారి ప్రాంతంలో తప్పించుకుని ఇంటికి చేరాలంటే చాలా ఇబ్బందే. అయితే దేవుడు వారికి ఒక నూతన మార్గం తెరుస్తున్నారండి. అంతేకాదు, ఒక నూతన క్రియ అక్కడ వాళ్ళ ముందు చేయబోతున్నారు. అంతేకాదండి, వాళ్ళకి తాగడానికి ఆ ఎడారిలో ఒక కొత్త అంటే నీటి వాగిని చేయబోతున్నారు. కానీ ఈ సంగతులు వారిని గుర్తించమని వారితో దేవుడు చెప్తున్నారండి. సాధ్యం కాదు, కానీ ఇది సాధ్యం కానిది కూడా చేయిస్తామని కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. శరణం అంటే ఒక చెడు విత్తనం అండి. దాంట్లోంచి ఎలా నిన్ను బయటకు తీసుకురావాలో దేవుడికి అంతా కూడా తెలుసండి. హల్లెలూయా. మనం ఈరోజు ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, వీళ్ళు అంటే ఇజ్రాయెల్ ప్రజలు బబులోను పట్టణంలో పట్టబడ్డారు. వారు ఆ చెరలో ఉన్నారు. అదొక వెడారి. ఆ వెడారిలోంచి వారు తప్పించుకోవడం సాధ్యం కాదు అది. కానీ దేవుడు వారికి మార్గం సాధ్యం చేస్తానని చెప్తున్నారు, కొత్త క్రియ చేస్తానని చెప్తున్నారు, కొత్త మార్గం తెరుస్తానంటున్నారండి. అంతేకాదు, ఆ ఎడారిలో వారికి నీటి వాగులు కూడా మరి సమకూరుస్తానని చెప్తున్నారండి. ఎన్నిటినీ కూడా దేవుడు వారి పట్ల గొప్ప కార్యం చేస్తానంటున్నారు. ఈరోజు దేవుడు నీతో చెప్తున్న మాట ఏంటంటే, మాటలు వింటున్నప్పటికీ మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు నీతో సూటుగా మాట్లాడుతున్నాడు. నువ్వే పాపం కలిగి ఉన్నావో, ఏ వ్యసనాలు కలిగి ఉన్నావో, ఎలాంటి ఊబిలో ఉన్నావో నువ్వు దాంట్లోంచి నీకు రావడం సాధ్యం కాదు. కానీ దేవుడి వల్ల సమస్తము సాధ్యమే. హల్లెలూయా. నువ్వు దేవుని వేడుకో, ఆయన శరణం కోరుకో, ఆయన రక్షణ కోరుకో, ఆయన కోరుకోను. దేవుడు నిన్ను విడిపించే సమర్థుడైన. బంజరు భూమిలో ఉండవచ్చు నువ్వు, కానీ ఆ బంజరు భూమి లాంటిది, ఆ ఎండిపోయిన లాంటి భూమి లాంటిది, ఆ ఎడారిలో ఏమీ లేని చోట నువ్వు అక్కడ ఏం చూడబోతున్నావంటే మంచి పుష్పముల తోట చూడబోతావు, లేదా అక్కడ మంచి చూడబోతున్నావు నువ్వు. హల్లెలూయా. చూస్తున్నాం కదండి, ఈ మధ్యలో గల్ఫ్ కంట్రీలో వచ్చిన వాళ్ళు బ్రదర్స్ ఎడారిలో ఉంటున్నారు. ఆ ఎడారిలో ఎడారంటే ఒక చెట్టు ఉండదు, ఏమీ ఉండదు, ఇసుక. ఎడారంటేనే ఇసుకండి. ఆ ఇసుక దెబ్బలు ఏమి కనబడు. ఒక మనిషి, ఒక పిట్ట, ఒక కాకి వాలడం కూడా భయపడుతుంది, ఎందుకంటే ఎడారి అది. ఆ ఎడారిలో ఏమి ఉండవండి. అలాంటి పరిస్థితిలో దేవుడు ఒక మార్గం నీ పట్ల చేయబోతున్నాడు సుమా. హల్లెలూయా. ఆ ఎడారి భూమిలో ఆయన మాటతో అక్కడ పుష్పాలు పుష్పిస్తాయండి. అంటే ఒక పువ్వుల తోట అక్కడ ఆయన ఒక మాట సెలవిస్తే అలాంటి ఎడారిలో కూడా మరి పువ్వులు పుష్పిస్తాయని చెప్తడం జరుగుతుందండి. అంటే ఒక మొక్కలు అక్కడ ఏమి బ్రతకు ఆ ఎడారిలో. అటువంటి ఎడారిలో చెట్టులు ఆయన మాట ద్వారా జీవం పోసుకుంటే చూడండి, ఒక చెట్లే జీవం పోసుకుంటున్నాయి, ఒక పువ్వుల తోటలో జీవం పోసుకుంటున్నా అంటే మానవ మనుషులు ఆయన మాట ద్వారా మనం కూడా జీవం పోసుకుంటామండి. హల్లెలూయా. నువ్వు ఒక తెగులు సమస్యలతో అనుకోవచ్చు, ఈ తెగులు నన్ను విడిచిపోదు, ఇంక నేను ఇంతే అని నువ్వు అనుకోద్దు. నా దేవుడు స్వస్థపరిచైన పాత్రగా వాడుకుంటాడు అని విశ్వసించు. చాలామంది ఇప్పుడు ఎక్కడ చూసినా ప్రేయర్ రిక్వెస్ట్లు ఏంటి ఉంటున్నాయంటే రెండే రెండు రకాల ప్రేయర్ రిక్వెస్ట్లు అండి. ఒకటి పక్షవాతం, రెండు క్యాన్సరు. రకరకాల క్యాన్సర్లు, రకరకాల పక్షవాతాలు, ఎక్కడ చూడు ఏ ప్రేయర్ రిక్వెస్ట్లు కనబడుతున్నాయండి. మరి ఈ మాటలు వింటున్నప్పుడు మీలో ఇలాంటి బలహీనత కలిగి ఉండొచ్చు, లేదా దీనికంటే పెద్ద పెద్ద బలహీనత కలిగి ఉండొచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు, నీ బలహీనతలోంచి విడిపించే సమర్థుడు దేవుడు. ముందు నువ్వు ఆయన కలిగి ఉన్నావో లేదో అది నువ్వు పరీక్షించుకో. ఆయన కలిగుండి విశ్వసించు, ప్రార్థించు, ఆయనతో సావాసం కలిగుండు. నీ గిన్నె ఖాళీ ఉండొచ్చు, కానీ దాన్ని పొంగు పార్లాడేలాగా ఆయన చేయబోతున్నాడు. హల్లెలూయా. అది ఎలాగన్నది నీకు తెలీదు, ఆయన నిమిషంలో గొప్ప అద్భుతం కార్యం చేయగలడు నీ వద్దన. నీవు ఇప్పుడు ఒకవేళ నువ్వు ఒక క్యాన్సర్ పేషెంట్ అవ్వచ్చు, లేదా ఒక బలహీనత, ఒక అప్పుల సమస్య, లేదా ఇబ్బందులు, ఎలాంటి ఇబ్బంది నువ్వు తట్టుకుంటూ ఇబ్బంది పడుతున్నావో, ఎదుర్కొంటున్నావో, నువ్వు ఎలాంటి గోలియత సమస్య, ఎలాంటి కొండలాంటి సమస్య, అది ఎలాంటి మరి అంటే బబులోను పట్టణం లాంటి చెరసాలలో ఉండిపోయావేమో, ఎడారి లాంటి సమస్యల్లో, అది ఏదైనప్పటికీ కూడా దేవుడు దాంట్లోంచి విడిపిస్తాడు. అది పాపమే అవ్వచ్చు, రోగమే అవ్వచ్చు, సమస్య అవ్వచ్చు, ఏదైనప్పటికీ కూడా విడిపిస్తాడు. కానీ నువ్వు ఆయన కలుగుండి ఆయన స్తుతించడం ఉండాలి. కష్టంతో కాదు కానీ ఇష్టంతో కలిగి ఉండాలి మనం. మనకి ఎడారిలో నదులు పారచేసేవాడు ఆయన. కాబట్టి మన ఎడారి లాంటి బతుకులు, మన బ్రతుకులు సరిచేసే మన దేవుడు మనం కలిగి ఉండాలండి. హల్లెలూయా. దేవుని కలిగి ఉండాలంటే చెడుతనం అంతా విసర్జించాలి, మనం నూతనగా జీవించాలి. దేవుడు మన పట్ల నూతన క్రియ చేయబోతున్నాడంటే మనం ఆయన పట్ల కూడా నూతనగా జీవించాలండి. నూతనగా జీవించినప్పుడే నూతన కార్యాలు మనం చూడబోతాం. హల్లెలూయా. నూతనగా ఎలాంటి ఎండు భూమి లాంటిదైనా సరే పుష్పించే ఒక భూమిలాగా చేస్తాడు ఆయన. ఆయన చేసే సమర్థుడు కాబట్టి నువ్వు చేయవలసిన పని విశ్వసించు, పరిశుద్ధంగా జీవించు. ఆయన వదన నా బిడ్డ నా కోసం ఇంతగా ఉంటుంది అని ఆయన నీ వైపు చూసి ఆయన చేయి చాసి నిన్ను స్వస్థపరుస్తాడు. ఆయన చేయి చాసి నిన్ను అభిషేకిస్తాడు. నీ వెడల గొప్ప నూతన కార్యం చేయబోతున్నాడు ఆయన. నూతన క్రియ చేయబోతున్నాడు, నూతన మార్గాలు తెరవబోతున్నాడు. మరి అందులోకి నువ్వు ప్రవేశించాలంటే నీవు నూతనగా జీవించడం నేర్చుకో, విశ్వసించు, ప్రార్థన విడవద్దు, కొనియాడు ప్రార్థనలో ఆయన్ని స్తుతిస్తూ ఆయన నీ వెడలు చేసిన మేలు తలపోసుకుంటూ ఆయన స్తుతిస్తూ సాగిపో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించును గాక. ఆమేన్.